సుభాష్ అయితే రాజుతో ఇలా అంటూ ఉంటాడు. ఒకసారి వైజాగ్ బ్రాంచ్కి వెళ్ళాను కదా, అక్కడ పర్సనల్ సెక్రటరీ అయిన మాయాని చూసి ఇష్టపడ్డాను. కానీ తనతో ఆ రోజు నైటు ఏం జరిగిందో తెలీదు. నా వయసు, హోదా అన్నీ మర్చిపోయి తప్పు జరిగింది అని అంటూ ఉంటాడు. ఆ రోజు తను ఏమన్నా తను అయిపోయింది కానీ ఎవరికి చెప్పకండి అని చెప్పేసి అక్కడితో వెళ్ళిపోయింది. అక్కడ ఆ రోజు నేను పశ్చాత్తాపపడి ఇంటికి వచ్చేసాను. తర్వాత ఆ విషయం ఆ రోజుతోనే ముగిసిపోయింది. ఆ తర్వాత ఎప్పుడు నేను తనని కలలేదు, ఆ విషయం గురించి ఇది అవ్వలేదు. కానీ ఇప్పుడు మాత్రం తను బిడ్డను తీసుకొని వచ్చి నా వల్ల బిడ్డ ఒక బాబు పుట్టాడని చెప్పింది అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి రాజు అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటిరా ఏంటి డాడీ అని అంటే, అవునురా తనకి బాబు పుట్టాడని, ఆ బాబు ఇంటి వారసుడని, అనాథగా పెరగడం తనకి ఇష్టం లేదని, ఇంటికి ఇస్తానని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఏమే ఆ బాబుని ఇంటికి వారసుడిగా ప్రకటించకపోతే ప్రూఫ్తో సహా మీడియా ముందుకు వెళ్తాను, పరువు తీస్తాను అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న రాజు అయితే అలా షాక్ అవుతూ ఉంటాడు. ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఆ మాటలకి రాజు ఇలా అంటూ ఉంటాడు, సరే డాడీ, నేను ఈ పరిష్కారానికి నేను ఇది చూస్తాను, మీరు ఏం మాట్లాడకుండా వెళ్ళండి. ఆ బాబుని నా కొడుకు అని చెప్పి ఇంట్లోనే పరిచయం చేస్తాను. ఇక్కడితో ఈ సమస్యకి నేను ఫుల్ స్టాప్ పెడతాను అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని, మరి కావ్య పరిస్థితి ఏంట్రా అంటే, కళావతి సంగతి నేను చూసుకుంటాను, కానీ మీరు నాకు ఈ మాట ఇవ్వండి. అమ్మకి కానీ నిజం తెలిస్తే తట్టుకోలేదు. కొడుకుగా నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపేస్తుంది, కానీ మిమ్మల్ని మాత్రం ఇంట్లోనే ఉంచుతుంది కదా. కానీ మీకు మీరు తప్పు చేశారని మాత్రం అమ్మకి తెలిస్తే తట్టుకోలేదు అని చెప్పి రాజు అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి సుభాష్ కూడా ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. మీరు తప్పు చేశారని తెలిస్తే నానమ్మ తాతయ్య వాళ్ళు కూడా బాధపడతారు. అదే నేను తప్పు చేశానంటే ఆలోచిస్తారు కదా డాడీ, అందుకే నేను ఈ నింద నా మీద వేసుకుంటాను అని రాజు అంటూ ఒట్టు తీసుకుంటాడు. ఈ నిజం ఎవరికి చెప్పకండి అని.